Hi friends, welcome back to SVRao TechTalks channel. ఈ వీడియోలో మీకు అడ్వాన్స్డ్ రోబోస్ గురించి చూపిస్తాను. రీసెంట్గా నేను Consumer Electronics Show CES 2024 attend అయ్యాను. ఎవ్రీ ఇయరు ఈ షో జనవరి 9th నుంచి జనవరి 12th వరకు లాస్ వెగాస్ USA లో జరుగుద్ది. ఈ CES షోలో దాదాపుగా 20,000 స్టాల్స్ పెడతారు. ప్రపంచం నలుమూలల నుంచి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తీసుకొచ్చి డిస్ప్లే చేస్తుంటారు. ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్, వాళ్ళ టెక్నాలజీ గురించి అందరికీ డిమాన్స్ట్రేట్ చేస్తారు. ఫస్ట్గా ముందు రోబో డాగ్ని చూపిస్తున్నాను. ఈ రోబో డాగ్ చూడండి, న్యాచురల్ డాగ్ లాగానే ఎట్లా మూవ్ అవుతుందో. మామూలు డాగ్కి ఉన్నట్టే కాళ్ళలో గిట్టల్లో చీలికలు పెట్టారు. ఇది అప్పు ఎక్కాలన్నా మెట్లు దిగాలన్నా ఎట్లా ఎక్కుద్దో చూడండి. ఇవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఈ డాగ్స్ని చూడటానికి రష్ చాలా విపరీతమైన రష్ ఉంది ఈ స్టాల్లో. ఇది యూనిట్రీ అనే కంపెనీ వాళ్ళు వీళ్ళు డెవలప్ చేశారు ఈ డాగ్ రోబోస్. ఇవి మాత్రం షోలో చాలా అట్రాక్ట్ చేసినాయి. ఇప్పుడు చూడండి, డాగు అప్ ఎక్కుతుంది. అబౌట్ 45 డిగ్రీ స్లోప్ ఉన్న అప్పు స్లోగా ఎట్లా ఎక్కుతుందో చూడండి. Unitree dog, it is very interesting. Very soon they are going to come into market. అట్లాగే ఇప్పుడు చూడండి, walking man. సో అతన్ని పట్టుకుని తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మీరు చూసేది 360 డిగ్రీస్ రొటేషన్ కారు. ఉన్న ప్లేస్లోనే ఎటు కావాలంటే అటు, ఏ డైరెక్షన్ కావాలంటే ఆ డైరెక్షన్కి రొటేట్ అవుతుంది. దీనికి ఎక్కువ స్పేస్ కూడా అక్కర్లేదు. ఆ వీల్స్ ఎలా తిరుగుతున్నాయో చూడండి. 4 వీల్స్ ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ వెళ్తుంది. నెక్స్ట్ వీల్స్ 90 డిగ్రీస్ రొటేట్ అయ్యి కార్ 90 డిగ్రీస్ రొటేషన్కి ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ వెళ్తుంది. మళ్ళీ 90 డిగ్రీస్ రొటేషను.
కంప్లీట్గా కార్ 90 డిగ్రీస్ రొటేట్ అయింది. సో ఇప్పుడు 360 డిగ్రీస్ రొటేషన్ అయింది. ఈ కార్లు కూడా డెమాన్స్ట్రేషను చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. వెరీ సూన్ ఈ టైప్ ఆఫ్ కార్స్ మార్కెట్లోకి వస్తాయి. Maybe 1 year down the line మనం ఇటువంటి కార్లు చూడబోతున్నాము. ఇది డెమో కోసం చూపించారు కాబట్టి ఓన్లీ చాసెస్ను కార్ రొటేషన్ చూపించారు. యాక్చువల్ బాడీ ఇన్స్టాల్ చేయలేదు దానిపైన. It is very interesting. Next మీరు చూస్తుంది ఫ్లయింగ్ కారు. ఇది ఫ్లయింగ్ కారు ఇండోర్లో పెట్టారు కాబట్టి మనకు డెమాన్స్ట్రేషన్ చూపించలేదు. బట్ LCD screen మీద ఈ కారు డెమోని చూపించారు. ఈ కారు మ్యాక్సిమం పర్మిషన్స్ వచ్చేసినాయి. Very soon they are going to introduce into the market. So after getting all government permissions, this flying car is very interesting. You can see it is like drone. Drone కొన్నట్లు వీటికి వింగ్స్ ఉన్నాయి. ఈ వింగ్స్ క్లోజ్ అవుతాయి, ఓపెన్ అవుతాయి. ఫ్లై చేయాల్సి అనుకున్నప్పుడు ఓపెన్ అవుతాయి, మామూలుగా ఉన్నప్పుడు క్లోజ్ అయిపోతాయి. రోడ్ మీద డ్రైవ్ చేయొచ్చు, తర్వాత వింగ్స్ ఓపెన్ చేసి ఫ్లై కూడా చేయొచ్చు అనమాట. It is very interesting car.
Voici l'un des exposants et même l'un des constructeurs les plus intéressants de ce CES et même, je dirais, au monde. Je vous présente la voiture volante de Xpeng. Alors Xpeng, c'est quoi? Xpeng, c'est un constructeur. Alors Xpeng, c'est quoi? Xpeng, c'est un
అట్లాగే ఇప్పుడు చూడండి walking man. సో అతను పట్టుకుని తీసుకెళ్తున్నారు. Thanks for watching this video. Please like and share this video. Subscribe to my channel. Thank you.